హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One twenty rupees to six hundred rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూ నుంచి ఆరు వందలు, ఒక లాటు ఆరు వందల యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది. One fifty rupees to six hundred and also six fifty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుంచి ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం వెయ్యి రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. Three hundred rupees to thousand two hundred rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది. One twenty rupees to six hundred rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందలు టాప్ రేట్ పలికింది. Two hundred rupees to seven hundred rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు ఆరు వందల ఇరవై రూపాయలు, సిక్స్ ట్వంటీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు ఏడు వందల యాభై రూపాయలు, seven fifty rupees. Seed tomato ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికాయి, సిక్స్ హండ్రెడ్ రూపీస్.